అందరికీ నమస్కారం ఈరోజే ధర్మరాజు దశమి లేదా యమధర్మరాజు దశమి ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా చదివినా వినిపించిన సకల శుభాలు కలుగుతాయి అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది జీవితాంతం భోగభాగ్యాలతో జీవిస్తారు మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ దశమి యమధర్మరాజుకు అంకితం చేయబడింది ఈరోజు యమధర్మరాజును పూజిస్తే మరణ భయం ఉండదని పురాణాలు చెబుతున్నాయి మరణం యొక్క రహస్యం గురించి తెలుసుకోవడానికి యముడి నివాసానికి వెళ్ళిన ఒక కథ ఉపనిషత్తులో ఉంది అది కంచి కేతుని కథ మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఉపనిషత్తులకి వేదాంతాలు అని పేరు ఆధ్యాత్మిక జ్ఞానంలోని లోతును వేదాంతం అని పిలుచుకునేంతగా ఉపనిషత్తులు భారతీయ తాత్విక చింతనను ప్రకటిస్తున్నాయి ఉపనిషత్తుల్లో అక్కడక్కడ కొన్ని కథలు కనిపించిన వాటిలో సత్యకామ జావలి నజకేతుడి కథలకి చాలా ప్రాముఖ్యత ఉన్నది నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవడమే జ్ఞాని లక్ష్యమని సత్యకామ జావలి చెబితే అన్నమాటకు కట్టుబడాలని నచకేతుని కథ తెలియజేస్తుంది నచకేతుడి కథ కఠోర ఉపనిషత్తులో కనిపిస్తుంది పూర్వం గౌతమముని వంశానికి చెందిన వాజస్తవసుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు అప్పటికి జ్ఞారిగా పేరు పొందినవాడు కాబట్టి వాజస్రవస్సు యాగం గురించి వినగానే జనం మునులు మహర్షులు ఋషులు తండోపతండాలుగా తరలివచ్చారు యాగం అద్భుతంగా సాగింది నిరాటంకంగా ముగిసింది ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి వాటిలో భాగంగా వాదసడు ఆరోగ్యంగాను దృఢంగానూ ఉన్న గోవులను తన వద్దనే ఉంచుకొని మట్టిపోయిన ముసలి ఆవులను అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయడం మొదలుపెట్టాడు తండ్రి ప్రవర్తన చూసిన నచకేతునికి ఎంతో బాధ కలిగింది దానం అంటూ చేస్తే అది అవతల వాడికి ఉపయోగపడేదిగా ఉండాలి కానీ తన దగ్గర ఉన్న వాటిని వదిలించుకునే వాటిగా ఉండకూడదు కదా అన్న సందేహం మొదలైంది నజకేతునిలో పైగా బాల్య చాపల్యంతో తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా పలికాడు నజకేతుడు ఓ తండ్రి ఇలా నీకు పనికి దానం చేస్తున్నావు సరే ఇంతకీ నన్ను ఎవరికి దానం చేస్తావు అని అడగడం మొదలుపెట్టాడు పిల్లవాడు అదే ప్రశ్నను మాటి మాటికి అడగడంతో తండ్రికి చెర్రెత్తుకొచ్చింది నిన్ను ఆ యముడికి దానం చేస్తాను పొమ్మన్నాడు తండ్రి నోట్లో నుంచి అలాంటి మాట వినిపించగానే నచకేతుడు నిశ్చస్తుడయ్యాడు తొందరపడి తాను అన్న మాటకి తండ్రి కూడా పశ్చత్తాపడ్డాడు ఏదో అనేశాను ఊరుకో అన్నాడు తండ్రి కానీ నచకేతుడు ఊరుకోలేదు పవిత్రమైన యజ్ఞ సమయంలో అందులోను దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి అలాంటి మాట వచ్చింది అంటే దానిని నెరవేర్చి తీరాలి అనుకున్నాడు నచకేతుడు పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వాదిస్తున్నా వినకుండా ఆ యమునికి తనను తాను అర్పించుకునేందుకు బయలుదేరుడు నచకేతుడు యమలోకంలో నచకేతునికి యముని దర్శనం అంత త్వరగా లభించలేదు జీవకోటి పాపపుణ్యాలను వేరు వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను అరిస్తున్న యముడు పనిలో తన మొలకలై ఉన్నాడు ఎప్పుడో మూడు రోజుల తర్వాత నచకేతుడిని గమనించాడు యముడు ముక్కు పచ్చలారని పసిపిల్లవాడికి యమలోకంలో పనేమిటి ఇంటికి పో అన్నాడు యముడు కానీ నచకేతుడు అదరకుండా బెదరకుండా జరిగిందంతా చెప్పి తనను దా దానంగా స్వీకరించమని యముని ప్రార్థించాడు ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన యొక్క ఆయకు ముందుకే నిన్ను స్వీకరించడం భావ్యం కాదు నిన్ను నేను స్వీకరించలేను పైగా నువ్వు నా ద్వారం ముందల మూడు రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు కాబట్టి నేనే నీకు మూడు వరాలను ఇస్తాను తీసుకో అన్నాడు ఎముడు నజకేతుని సత్యనిష్టకు ముచ్చటపడి అప్పుడు నజకేతుడు ఇలా పలికాడు ఓ యమధర్మరాజా నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి అదే నా తొలి కోరిక అన్నాడు నచకేతుడు దానికి యముడు తదాస్తు అన్నాడు ఇక రెండవ కోరికగా ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలాగా యజ్ఞాన్ని అనుగ్రహించమన్నాడు నచకేతుడు ఇంతలో స్వర్గం అన్న మాటకి ఒక మూఢ అర్థం ఉంది స్వర్గలోకేనా భయం కించనాస్తి అంటాడు నచకేతుడు అంటే నిర్భయమైన స్థితిని ఇక్కడ నచకేతుడు స్వర్గంగా చెప్తున్నాడు దాంతో యముడు నాచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ప్రశ్నిస్తాడు ఇక మూడవ కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు అని అడుగుతాడు నచకేతుడు తనంతటి వాడు ప్రత్యక్షమై కావలసిన కోరికలు కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి భయాన్ని జయించే స్వర్గం కావాలి మరణ రహస్యం తెలియాలి అంటూ పిల్లవాడు పారమార్థిక కోరికలను కోరాడు ఎముడికి సైతం ఆశ్చర్యాన్ని కలిగించింది అందుకే నువ్వు చిన్న పిల్లవాడివి అవన్నీ నీకు చెప్పిన అర్థం కావు ఈ జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలు ఉన్నాయి వేరే ఏదైనా కోరుకో నీకు ఏం కావాలి అన్న వరమిస్తాను అని నచకేతుడికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు యముడు కానీ నచకేతుడు తన పట్టుని విడవలేదు తనకిస్తేకిస్తే ఆ వర జ్ఞానాన్ని వరంగా ఇవ్వమని కోరుకున్నాడు నచకేతుడు నచకేతుడి పట్టుదల కృష్ణ చూసిన యముడికి ముచ్చట వేసింది సరే చెబుతాను విను అంటూ యముడు నచకేతుడికి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు మీ మానవులు గుడ్డి వాళ్ళను అనుసరించే గుడ్డి వాళ్ళలాగా అన్ని భౌతిక సుఖాలలోనే ఉన్నాయనే భ్రమలోనే ఉంటారు తమ కోరికలను చంపుకోలేక దురావృతమవుతున్న ఆ కోరికలను పూర్తిగా తీర్చుకోలేక మళ్ళీ మళ్ళీ భూలోకంలో జన్మిస్తూనే ఉంటారు నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక ఆత్మ ఒకటే దానిని అశాశ్వతం వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరిస్తాడు యమధర్మరాజు అనచకేత మనిషికి రెండు మార్గాలు ఉన్నాయి ఒకటి శ్రేయో మార్గం రెండవది ప్రేమ మార్గం మొదటిది నివృత్తి మార్గం రెండవది ప్రభుత్వ మార్గం మనిషికి నిగ్రహం లేకపోతే జరణ మరణ చక్రంలో చిక్కుకుంటాడు నిర్మలమైన నిగ్రహం ఉంటే జీర్ణ మరణ చక్రం అనేది పునరావృతమయ్యే మార్గం వదిలి అమృతత్వాన్ని అందుకుంటాడు అలా ఆత్మని అన్వేషించే ఆ అనుభవాన్ని అందుకునే ఆ అంతర్ముఖులు ఎక్కడో అదుగా ఉంటారు సృష్టి మొదలైనప్పటి నుంచి ఆత్మ మనసుతో ఇంద్రియాలతో బాహ్యమైన వస్తువులతో బాహ్య ప్రపంచంతో పరిశోధన తొలగించుకుంటుంది అంతర్ముఖమైన వాడు నిలబడి ఉన్నప్పుడు నిద్రిస్తున్నప్పుడు కూడా అన్నిటి పట్ల సాక్షిభూతుడిగా ఉంటాడు తనని తాను తెలుసుకుంటాడు ఆత్మే అన్నిటికీ ఆధారమని గ్రహిస్తాడు అది తెలుసుకుంటే అన్ని దుఃఖాలని విముక్తుడవుతాడు అనంత ఆనంద కేంద్రంలో ఉంటాడు ఆత్మ అనంత వ్యాప్తం ఆత్మని మాటల్లోనే వర్ణించలేము చేతులతో తాకలేము కళ్ళతో చూడలేము నాలికతో రుచి చూడలేం వాసన చూడలేం తర్కానికి ఆత్మ అంటదు అది ఆది మధ్యాంతరహితం రూపరహితం అది అణువు చిన్నది విశ్వం కన్నా విశాలమైనది ఈ సత్యాన్ని గ్రహిస్తే మనిషి మృత్యువును జయిస్తాడు అన్నాడు యముడు ఆత్మ గురించి అంతరంగాన్ని అందేలా చెప్పిన యమధర్మరాజుకి అవివాదం చేసి నచకేతుడు ఇంటి ముఖం పట్టాడు ఆత్మజ్ఞానం గురించి యముడికి నచకేతుడికి జరిగిన సంభాషణే కఠోర ఉపనిషత్తులో ముఖ్య భాగాన్ని వరిస్తుంది ఇది మరో భగవద్గీతను తలపిస్తుంది యముధర్మరాజుకు సంబంధించిన మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం ఎవర నది తీరంలోనే ఒక గ్రామంలో అమృతుడు అనే వ్యక్తి నివసించేవాడు అతను ప్రతిరోజు నిష్టగా యముని పూజించేవాడు తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకునేవాడు మరల భయంతో ఉండడంతో చావును దూరంగా ఉంచేందుకు యముడితో స్నేహంగా ఉండాలనుకునేవాడు అమృతుడు అమృతుడు చేసిన పూజలకు మెచ్చిన యమధర్మరాజు అతని స్నేహితుడిగా అంగీకరించాడు ఇద్దరు కూడా ఎంతో స్నేహితులు అయ్యారు ఒకసారి యమధర్మరాజు అమృతుడితో ఇలా చెప్పాడు పుట్టిన ప్రతివాడు మరణించక తప్పదు చనిపోయినవాడు తిరిగి జన్మించక తప్పదు చావు నుంచి ఎవరు తప్పించుకోలేరు ఇదే శాశ్వత శాశ్వతనాయం అని తెలియచేశాడు అప్పుడు యముడి మాటలకి అమృతుడు స్పందిస్తూ యమధర్మరాజా నన్ను నిమిత్రుడిగా అంగీకరించినందువలన నాకు నువ్వు ఒక చిన్న ఉపకారం చేయాలి అని కోరుతున్నాను అదేమిటి అంటే మరణం అనేది తప్పించుకోలేనిది కదా అయితే నేను చనిపోయే ముందు నాకు సందేశాన్ని పంపు అలా చేయటం వల్ల నా కుటుంబానికి అవసరమైన సదుపాయాలను సమకూర్చగలుగుతాను అన్నాడు ఆనందుడు అందుకు అంగీకరించిన యముడు మర్చిపోకు సందేశం అందిన వెంటనే నీవు ఏర్పాటు చేసుకోవాలి అని హెచ్చరించి అదృశ్యమయ్యాడు ఇది జరిగి చాలా సంవత్సరాలు గడిచాయి తన మరణానికి ముందే యముడు సందేశం పంపుతాడని అమృతుడు నమ్మకంతో ఉన్నాడు ఆ మరణం సంభవిస్తుందని భయం లేకపోవడంతో పూజాది కాలాన్ని మానేశాడు కొంతకాలానికి అతని జుట్టు రంగు మారింది ఇప్పటి వరకు ఎవడి నుంచి అమృతుడికి సందేశం ఏది రాలేదు దీంతో ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాడు అమృతుడు మరికొద్ది సంవత్సరాలు గడిచాయి అమృతుడికి ముసలితనం వచ్చింది దీంతో దంతాలు ఊడిపోయాయి అయినా తన మిత్రుడి నుంచి ఎలాంటి సందేశము రాలేదు కొద్ది కాలానికి అమృతుడి చూపు మందగించింది మరి కొంతకాలం తర్వాత పక్షవాతం కారణంగా మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు కూడా యముడి నుంచి అతనికి ఎలాంటి సందేశము అందలేదు దీంతో అమృతుడు తన మిత్రుడైన యముడికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు ఒకరోజు నిద్రలో ఉండగా అమృతుడికి ఆశ్చర్యకరంగా యమదూతలు కనిపించారు దీంతో తన చావుకు సంబంధించి ఎవడి నుంచి ఏదైనా లేక వచ్చిందేమోనని ఇల్లంతా వెతికాడు అమృతుడు ఎక్కడ ఏ ఉత్తరమూ కనిపించలేదు యముడు మాట తప్పడంతో అమృతుడికి కోపం వచ్చింది కానీ విధిరాత ముందు తల వంచక తప్పదు కదా యమదూతలు అతన్ని యమలోకం తీసుకెళ్లి యముడు ముందు నిలబెట్టారు అతని చూడగానే యముడు చిరునవ్వుతో పలకరించాడు దీంతో అమృతుడికి చిరెత్తుకొచ్చింది యమా నీవు మాట తప్పావు మరణానికి ముందే లేఖ పంపుతానని చెప్పి పంపలేదు ఇది నీకు న్యాయమా అని ప్రశ్నించాడు అమృతుడి మాటలకు స్పందించిన యముడు మిత్రమా నేను నీకు ఒకటి కాదు నాలుగు లేఖలు పంపాను అని బదులిచ్చాడు దీంతో తనకు ఒక లేఖ కూడా రాలేదని బహుశా అవి దారి తప్ప ఏమో అన్నాడు అమాయకంగా అమృతుడు దీనికి స్పందించిన యమధర్మరాజు అమృత తెలివిని ఉపయోగించు నీ శరీరమే కాగితంగా శారీరకంగా సంభవించే మార్పులే కలంగా నీకు నాలుగు సందేశాలు పంపాను జుట్టు రంగు మారడం అనేది నేను పంపిన తొలి సందేశం పల్లి ఊడ్డం అనేది నేను పంపిన రెండవ సందేశం చూపు మందగించడం అనేది నేను పంపిన మూడవ సందేశం మంచం మీద నుంచి లేవలేకపోవడం అనేది మిగతా రెండు అన్నాడు నిజమే కదా మరణం గురించి ఉన్నది కానీ యముడు మనందరికీ ఈ విధమైన సందేశాలను పంపుతూనే ఉంటాడు కదా కానీ మనుషులే పట్టించుకోరు అప్పుడు సత్యాన్ని గ్రహించిన అమృతుడు చిరునవ్వు నవ్వాడు ఉపనిషత్తుల్లోని ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం ఒకసారి మాధవ దేహంలోని ఇంద్రియాలకు అంటే ప్రాణానికి మనసుకి వాక్ శక్తికి నేత్రాలకి చెవులకి గొప్ప యుద్ధం జరిగింది ప్రతి ఇంద్రియం కూడా నేను గొప్పదాన్ని అంటే నేను నేనే గొప్పదాన్ని అహంకారం పెరిగి గొప్ప యుద్ధం జరిగింది ప్రతి ఇంద్రియము నేనే గొప్పదాన్ని అంటే కాదు నేనే గొప్పదాన్ని అని పోటీ పడ్డాయి అవి ఎంత బాధించుకున్నా గొప్పవారు ఎవరు నిర్పాణ కాలేదు వేరే మార్గం లేక అవన్నీ కలిసి తమ తండ్రి అయిన ప్రజాపతి బ్రహ్మ వద్దకు వెళ్ళాయి అవి బ్రహ్మ వద్దకు వెళ్ళి ఇలా పలికాయి తల్లి మాలో ఎవరు గొప్పవారు నీవే నిర్ణయించి చెప్పు అని అడిగాయి ఇక ప్రజాపతి చాలా చిక్కుల్లో పడిపోయాడు ఆయన అందరికీ తండ్రి కదా ఆయన అందరూ సమానమే కదా ఒకరు గొప్ప అని ఇతరులు బాధ పెట్టడం ఏమాత్రం ఇష్టం లేదో అతనికి దాంతో బ్రహ్మ ఇలా పలికాడు నాయనలారా మీలో ఎవరు శరీరం నుండి వెళ్ళిపోతే శరీరం పరిస్థితి నికృష్టంగా మారుతుందో అదే శ్రేష్టమైనది అతనే గొప్పవాడు ఈ బ్రహ్మ తెలియజేశాడు ఇక ఇంద్రియాల్లో ఒకటైన వాక్శుద్ధి ఇలా పలుకుతుంది నేనే గొప్పదాన్ని నేను లేకపోతే ఏదీ జరగదు నేను మాట్లాడకపోతే నీ గతి ఏమవుతుందో చూడండి అని వాక్ శక్తి బెదిరించి శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది ఒక సంవత్సరం తర్వాత శరీరం పరిస్థితి ఎలా ఉందో చూడ్డానికి వచ్చి ఇలా పలుకుతుంది నేను ఒక సంవత్సరం లేను కదా నువ్వెలా ఉన్నావు అని అడుగుతుంది దానికి శరీరం నేను చక్కగానే ఉన్నాను ఇబ్బంది ఏమీ లేదు మాట్లాడలేకపోయాను కానీ చెవులకి అయితే విన్నాను కళ్ళతో చూశాను మనసుతో ఆలోచించాను బ్రతికి హాయిగా ఉన్న సంగతి నువ్వు చూస్తున్నావు కదా అని పలుకుతుంది ఈ మాటలు విన్న వాక్శక్తి తల వంచుకొని సిగ్గుపడి మళ్ళీ శరీరంలోకి ప్రవేశిస్తుంది ఈసారి నేత్రాలు కనిపించాయి నేను లేకపోతే ప్రపంచమంతా అంధకారం వివాక్ ఎలాగో ఎలాగూ ఓడిపోయింది కాబట్టి నేనే గెలుస్తాను నేనే గొప్పవాడిని ఈ విషయాన్ని మీరందరూ తప్పక అంగీకరిస్తారు అని పలికి నేత్రాలు శరీరాన్ని వదిలి వెళ్ళిపోయాయి ఒక సంవత్సరం గడిచిపోయిన తర్వాత వచ్చి ఇలా అడుగుతుంది నేత్రాలు నేను లేకపోయేసరికి నీకు చాలా ఇబ్బందిగా అనిపించింది కదా చాలా కష్టమైంది అనుభవించావేమో అని అనగానే శరీరం ఇలా చెప్తుంది ఎలాంటి ఇబ్బంది లేదు కష్టం అసలే పడలేదు నేత్రాలతో చూడలేదు కానీ చెవులతో విన్నాను నోటితో మాట్లాడాను మనసుతో ఆలోచించాను హాయిగా ఉన్నాను చూసావు కదా అని శరీరం సమాధానం చెప్తుంది ఇది విని నేత్రాలు కూడా సిగ్గుపడి శరీరంలోకి ప్రవేశించాయి ఇక నేత్రాల పక్కన ఉన్న చెవులకు గర్వం కలిగింది ఈసారి నా గొప్పతనం చూపిస్తాను అనుకొని చెవులు ఇలా అన్నాయి నేను లేకపోతే నీ శరీరం వృధా అని శరీరాన్ని వదిలిపోయాయి ఒక సంవత్సరం తర్వాత చెవులు తిరిగి వచ్చి శరీరాన్ని చూస్తాయి నేను లేకపోతే నువ్వు బాగానే ఉంటావా అని శరీరాన్ని అడిగాయి దానికి శరీరం ఇలా సమాధానం చెప్తుంది నేను బాగానే ఉన్నాను కళ్ళతో చూశాను నోటితో మాట్లాడాను మనసుతో ఆలోచించాను కేవలం వినలేకపోయాను అంతే బ్రతికే ఉన్నాను నువ్వు చూస్తున్నావు కదా అని సమాధానం చెప్పింది ఇదంతా విన్న చెవులు సిగ్గుపడి తిరిగే శరీరంలోకి ప్రవేశించాయి చివరికి మనసు ఇలా పలికింది చెవులు నేత్రాలు వాక్శక్తి ఇవన్నీ గొప్పవే కానే కావు చివరికి ప్రాణం నేను మాత్రమే మిగిలి ఉన్నా ప్రాణం అసలు గొప్పది కానే కాదు అంటూ మనసు శరీరాన్ని వదిలి వెళ్ళిపోయింది ఒక సంవత్సరం తర్వాత మనసు వచ్చి శరీరాన్ని చూసి నేను లేకపోయినా శరీరం బాగానే ఉంది ఏమిటిది అని విచారిస్తూ శరీరాన్ని అడిగింది దానికి శరీరం ఇలా చెప్పింది నేను చాలా బాగున్నాను కళ్ళతో చూశాను నోటితో మాట్లాడాను చెవులతో విన్నాను చాలా హాయిగా ఉన్నాను అని పలకగానే మనసు కూడా సిగ్గుపడి తిరిగి శరీరంలోకి ప్రవేశించింది ఇప్పటి వరకు ఎవరు గొప్పవారు ఇంకా నిర్ధారణ కాలేదు ప్రాణం మాత్రం ఇంతవరకు నిశ్శబ్దంగా ఉండి జరిగిందంతా చూస్తూ ఉంది తాను అన్నిటికంటే గొప్పదానని దానికి తెలుసు అదే లేకపోతే శరీరం బ్రతకదని తెలుసు వారం ఉంటేనే కళ్ళు చెవులు నోరు వాక్శక్తి మనసు తమ పనులు చేస్తాయి ఇక అన్ని అవయవాల అహంకారం తగ్గాక ప్రాణం శరీరం నుంచి వేరు కావడాన్ని ప్రయత్నించింది అలా ప్రయత్నించగానే కళ్ళు చెవులు వాక్శక్తి మనసు ప్రమాదంలో పడిపోయాయి అప్పుడు అవన్నీ కలిసి నీవే గొప్ప దానవు మా అందరికంటే నీవే ఉన్నత దానివి నీ వల్లే మేము జీవించి ఉన్నాము ఓ ప్రాణమా నీవే తల్లివి నీవే తండ్రివి నీవే శక్తివి నీవే తేజానివి తల్లి పిల్లల్ని ఎలా రక్షిస్తుందో మమ్మల్ని నీవే రక్షించాలి అని మురపెట్టుకున్నాయి ఇక ప్రాణం ఇదంతా విని సంతోషించి తాను అందరికంటే గొప్పదాన్ని అని అందరూ గ్రహించినందుకు ఎంతో తృప్తి చెందింది కాబట్టి ఉపనిషత్తులోని ఈ కథను విన్నా చెప్పినా చదివినా వినిపించిన సకల శుభాలు కలుగుతాయి పూర్వం గరుత్మతుడు శ్రీ మహావిష్ణువును ఇలా అడుగుతాడు స్వామి యమలోకంలో జీవి యొక్క మానసిక సంఘర్షణ ఎలా ఉంటుందో నాకు వివరించి చెప్పండి అని అడుగుతాడు దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు గరత్మంతా నీవు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తాను శ్రద్ధగా విను దీన్ని విన్నంత మాత్రం చేతని నరకలోక బాధ తొలగి స్వర్గలోక వాసం కలుగుతుంది అనేక పాపాలు చేసిన వారు వారి పాప పరిహారాల మార్గాలు ఆచరించకుండా తమ పాపాలను పెంచుకుంటూ ఒక్క పుణ్య కార్యం కూడా చేయలేని వారు వారి మరణానంతరం యమలోకానికి చేరుకుంటారు గరిత్మత పాపులు యమలోకానికి వెళ్ళే దారిలో విశ్రమించడానికి కానీ కాస్త ఆయాసాన్ని తీర్చుకోవడానికి కానీ కనీసం ఒక చెట్టు కూడా ఉండదు ఆకలికి అల్మటించి పోతూ ఉంటే ఏ విధమైన ఆహార పదార్థాలు కూడా దొరకవు దారిలో దాహం వేస్తే దాహం తీర్చుకోవడానికి చుక్క నీరు కూడా దొరకదు యమ మార్గంలో ప్రళయకాలంలో ప్రకాశించే విధానంగా పన్నెండు మంది సూర్యులు ప్రకాశిస్తూ ఉంటారు పాపాత్ములు ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు కొన్ని ప్రాంతాలలో తీవ్రమైన చలిగాలులతో పీడించబడతారు కొన్ని ప్రాంతాల్లో ముళ్ళు గుచ్చుకుంటాయి కొన్ని దారుల్లో పాములు మీద పడి కరుస్తూ ఉంటాయి పాపాత్ములైన వాళ్ళకి కొన్ని ప్రదేశాలను సింహాలు పులులు కుక్కలు మీద పడి కరుస్తాయి మరికొన్ని ప్రాంతాలలో లక్షలాది తేళ్ళు దాడి చేస్తాయి ఇంకొన్ని ప్రదేశాలలో జ్వాలలు శరీరాన్ని దహింపచేస్తాయి దారిలో కొంత దూరం వెళ్ళాక ఎంతో భయంకరమైన అసీపత్రమని ఒకటి ఉంటుంది ఇది వెయ్య యోజనాల విస్తీర్ణంలో ఉంటుంది ఈ వనంలో కాకులు గువ్వలు గద్దలు తేనెటీగలు ఇలా రకరకాల జంతువులతో నిండి ఉంటుంది ఇలాంటి వనంలో నుండి వెళ్ళే జీవుల్ని ఆ కీటకాలన్నీ దారుణంగా కొట్టి బాధిస్తాయి ఇక యమ్మ మార్గంలో గాఢమైన అంధకారంతో నిండిన పావుల్లో పాపాత్మలు పడిపోతూ ఉంటారు మరొక చోట ఎత్తైన పర్వతాల మీద నుండి కిందకు పడిపోతూ ఉంటారు మరొక చోట కత్తులు మేకులు గుచ్చిన నేల మీద నడిచి వెళ్తూ ఉంటారు ఇంకొక చోట జలగలతో నిండిన బురదలో నడిచి వెళ్తూ ఉంటారు ఇలా యమ మార్గంలో కొన్ని ప్రాంతాలు నిప్పులతో మండుతూ ఉంటాయి మరి కొన్ని ప్రాంతాలు పొగతో నిండి ఉంటాయి పాపాత్ములు వీటన్నిటిని దాటి నడుస్తూ ఉండాలి ఇక యమ మార్గంలో నడిచే పాపాత్ముల మీద రాళ్లతో నెత్తురుతో వర్షం ధారాపాతంగా కురుస్తూ ఉంటుంది ఇలా కురిసి కురిసి పాపాత్ములని అనేక బాధలకు గురిచేస్తుంది అంతేకాదు గరత్మంతా ఒక చోట ఎత్తైన పర్వతాలు ఎక్కాలి మరొక చోట లోతైన లోయల్కి దిగి నడవాలి ఇంకొక చోట పర్వత గుహలో నుంచి నడిచిపోవాలి భయంకరమైన ఆ గోమార్గంలో ఒకచోట చీము నెత్తుతో నిండిన పెద్ద పెద్ద మడుగులు ఉంటాయి వాటిలో ఇదికుంటూ ముందుకు సాగాలి కాబట్టి గరత్మంతా ఎన్ని బాధలు పడుతూ ఆ పాపాత్ములు నడుస్తూ తనలో తాను పశ్చాత్త పడుతూ ఇలా అనుకుంటాడు అయ్యో కుమార నాకెంత కష్టం వచ్చిందో ఎన్ని పాపాలు చేశాను నేను అని ఏడుస్తూ పశ్చాత్తపడతాడు ఎంతో గొప్ప పుణ్యకర్మం చేస్తే కానీ మానవ జన్మ లభించదు కదా అలాంటి మానవ జన్మ లభించినప్పటికీ నేను ఏ పుణ్య కార్యాలనైనా చేయలేకపోయాను ఎంతో పాపం చేశాను కదా నాకింత కష్టం కలిగింది అని పశ్చత్తపడతాడు అంతేకాదు మరొకడు ఇలా ఆలోచిస్తాడు నేనెప్పుడు దాన ధర్మాలు చేయలేదు హోమం కానీ జపం కానీ తపం కానీ ఆచరించలేదు కనీసం పుణ్యక్షేత్రాలైనా దర్శించలేదు అందుకే నాకు ఈ కర్మ పట్టింది చేసిన కర్మ అనుభవించాలి కదా అనుకుంటాడు మరొకడు ఇలా అనుకుంటాడు నేను జీవితంలో ఏనాడు గంగా నదిలో స్నానం చేయలేదు సత్పురుషులని ఎప్పుడు సేవించలేదు పరోపకారం అంటే ఏమిటో కూడా నాకు తెలియదు అందుకే నాకు ఈ బాధలు వచ్చాయి అని చింతిస్తాడు ఒకడు మరొకడు ఇలా అనుకుంటాడు అయ్యో నేను జీవించి ఉన్నప్పుడు మనుషులు పశువులు జీవించడం కోసం నీళ్ళు లేని ప్రదేశంలో చిన్న చెరువును కూడా తవ్వించలేదు కనీసం కుండలో నీళ్లు కూడా పెట్టలేదు గోవుల కోసం ఆకలితో అలమటించే వాళ్ళకి కొంచెం ధనాన్ని కూడా వెచ్చించలేదు అందుకే నాకు ఈ నరక యాతన తప్పదు అని ఏడుస్తూ ఉంటాడు ఒక స్త్రీ ఇలా అనుకుంటుంది అయ్యో ఏ రోజైనా ఆవుకు మేత పెట్టానా ఒక పుణ్యవ్రతమైన చదివానా వేదాల్ని శాస్త్రాల్ని కనీసం నమ్మనైనా నమ్మలేదు ఒక్క పురాణ కథను కూడా వినలేదు చెప్పేవారిని గౌరవించలేదు కాబట్టి నాకు ఈ కర్మ పట్టింది అని బాధపడుతూ ఉంటుంది వేరొక స్త్రీ అయ్యో నేను నా భర్త ఇష్టానుసారంగా ఒక్కరోజు కూడా నడుచుకోలేదు పతివ్రత ధర్మాలను ఏ ఒక్కటి కూడా ఆచరించలేదు గురువులకు తగిన మర్యాద ఇవ్వలేదు అందుకే నాకు ఈ కష్టాలు ప్రాప్తించాయి దీనిని అనుభవించక తప్పదు కదా అని వాయిపోతుంది వేరొక పది ఇలా అనుకుంటుంది భక్తను గౌరవించడం స్త్రీ ధర్మం అని తెలిసి కూడా నేను ఆ పని చేయలేదు ఇది నేను స్వయంగా చేసుకున్న పాపమని బోరున విలపిస్తుంది కానిపట్టి గరత్మంతా జీవుడు ఈ విధంగా యమ మార్గంలో ప్రయాణం చేస్తూ ఎన్నో బాధలు పడి దుఃఖిస్తూ తన పూర్వజన్మలో చేసిన పాపాలని తలుచుకొని వాటి గురించి ఆలోచిస్తూ వేగంగా ముందుకు వెళ్తాడు అంతేకాద గర్త్మంత శ్రవకుడు అనే మనవారు భూమిపై మానవులు ఏం చేస్తున్నారో అని గమనిస్తూ ఉంటారు వారు వాటిని తెలుసుకొని వాటి గురించి యమధర్మరాజుకు తెలియజేస్తారు ఈ శ్రవకులు అనేవారు ఎవరు అంటే బ్రహ్మదేవుడి కుమారులు వీళ్ళు స్వర్గ మత్స్య పాతాల లోకాలు అని త్రిలోకాలు సంచరిస్తూ ఉంటారు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో జరిగే అన్ని విషయాలు తెలుసుకోగల జ్ఞానం వీరికి ఉంటుంది వీరిలాగే వీరి భార్యలకు కూడా శ్రవకులకు ఉన్న శక్తి సామర్థ్యాలు ఉంటాయి వీరు స్త్రీలకు సంబంధించిన సమస్త సమాచారాన్ని గ్రహించగలే సామర్థ్యం ఉంటుంది కాబట్టి గరత్మంతా ఈ శ్రవణకులతో పాటు మానవులు చేసే సమస్త పాపకర్మలని వీరు కూడా గ్రహిస్తూ గమనిస్తూ ఉంటారు అంటే సూర్యుడు చంద్రుడు పగలు రాత్రి అగ్ని ఆకాశం భూమి జలం ఆత్మ యమధర్మరాజు ఉదయం సాయంత్రం ఉభయ సంధ్యలలో ధర్మం వీరంతా మానవ చేసి పాపపుణ్యాలను పరిశీలిస్తూ ఉంటారు ఇలా యమధర్మరాజు చిత్రగుప్తుడు శ్రవణితో పాటు సూర్యాది ఇతరులు కూడా తమ తమ స్థానాల్లో ఉండి అంతా చూస్తూ ఉంటారు అని గరుత్మంతుడికి శ్రీ మహావిష్ణువు వివరించాడని గరుడ పురాణం తెలియజేస్తుంది ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను మీ యమధర్మరాజు దశమి రోజు విన్నా చదివిన చెప్పినా వినిపించిన సకల శుభాలు కలుగుతాయి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ